Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే friends, healthy and tasty breakfast recipe అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. దీన్ని మనం snack and cum breakfast recipe అని కూడా చెప్పుకోవచ్చు అండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి టేస్టీ అండ్ healthy breakfast రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రేషన్ బియ్యం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం రేషన్ బియ్యం యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ని వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకోవాలి. ఈ రేషన్ బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పల్లీలను యాడ్ చేసుకోవాలండి. నేను టీ కప్ అన్ని పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత అదేవిధంగా మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బాదం పప్పులను యాడ్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు బాదం పప్పులు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ వేసుకొని ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. త్రీ అవర్స్ తర్వాత చూస్తే మనకు బియ్యము అదేవిధంగా పల్లీలు బాదం పప్పు మొత్తం బాగా నానిపోయాయి కదండి. ఇప్పుడు మనం వీటి నుంచి వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఫిల్టర్ ఒక ఫిల్టర్ని తీసుకొని వాటర్ని మనం సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని అదేవిధంగా టేస్ట్ సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మనం దోశ పిండి బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మరి పల్చగా కాకుండా సేమ్ మనకు దోశ పిండి బ్యాటర్ లాగా ఉండాలి. ఇప్పుడు మిగిలిన రైస్ని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మిగిలిన పిండి కూడా ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకోవాలండి. మీకు అప్పటికప్పుడు కావాలంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు, బట్ అయితే హాఫ్ అన్ అవర్ నానబట్టి మనం ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత ఓపెన్ చేసి ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన దోశ పెనం పెట్టుకొని ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. పెనం అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి దోశ పిండి బ్యాటర్ని ఈ విధంగా అప్లై చేసుకొని దోశలాగా మనం వేసుకోవాలి. ఈ విధంగా మనం కాల్చుకున్న తర్వాత ఇప్పుడు మనం అనదర్ సైడ్ దోశను టర్న్ చేసుకొని అనదర్ సైడ్ కూడా దోశను కాల్చుకోవాలి. ఈ విధంగా మనం కాల్చుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండిని కూడా దోశలా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ కదండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ కూడా. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ దోశలు మనం పల్లీ చట్నీతో కానీ లేక టమాటా చట్నీతో కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదే పిండిని మనం ఇప్పుడు పులుంట్లు లేదా గుంత పొంగనాలుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పిండిలోకి ఇప్పుడు మనం పావు టీ స్పూన్ పసుపు, అదేవిధంగా రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని వేసుకొని కలుపుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
మీకు ఇందులో
కావాలనుకుంటే కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే యాడ్ చేయట్లేదు, నేను చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి యాడ్ చేయట్లేదండి. ఇప్పుడు మనం గుంత పొంగనాల పెనం పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పిండి మిశ్రమాన్ని ఈ విధంగా పులుంట్లలాగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఇప్పుడు మనం వాటిని అనదర్ సైడ్ కూడా టర్న్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి.
వీటి.
మీరు పల్లి చట్నీతో కానీ లేదా టమాటా చట్నీతో కానీ తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే వీటిని చికెన్ పచ్చడి కాంబినేషన్లో తీసుకుంటున్నాను. చికెన్ పచ్చడి అనేది ఈ కాంబినేషన్లో సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి అదేవిధంగా చికెన్ పచ్చడి కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన సన్ రైజ్ జోషి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.